Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి. మొన్న వర్షాలకి మాకు గార్డెన్ అంతా నిండిపోయిందనమాట. చూడండి ఎలా మొక్కల్లోనే నిండిపోయింది. ఇదేంటంటే పళ్ళాల కింద కడుతుంటాం కదా, దాంట్లో వాటర్ ఉండిపోయింది చూడండి. దానివల్ల ఈ మొక్కలు ఊటెక్కిపోయి అన్నీ డల్ అయిపోయాయి మొక్కలన్నీ. చూడండి, పెద్ద మొక్కలు అయితే బాగానే ఉంటాయి కానీ వర్షాలకి చిన్న మొక్కలు, నేను కొత్తగా పాతాను ఈ మొక్కలన్నీని. మిరప మొక్కలు, బెండ మొక్కలు ఇవన్నీ కొత్తవి కదా. ఈ బెండ మొక్కలు పర్వాలేదులేండి, బాగానే ఉన్నాయి. కర్మ మొక్కలన్నీ డల్ అయ్యాయి అన్నమాట. చూడండి, బెండ మొక్కల్లో కూడా మొత్తం నీరంతా నిలబడిపోయింది. పచ్చిమిరప మొక్కలు కూడా నేను కొత్తగా పాతాను. ఇవి చూసారా గోరుచిక్కుళ్ళు, ఇవైతే అసలు ఇవి దీని మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది. చిన్న గాలేసినా సరే పడిపోతున్నాయి అన్నమాట ఈ చెట్లు. కర్రలు కట్టినా కర్రతో పాటు వంగిపోతున్నాయి. మళ్ళీ వచ్చి మేము ఇది కట్టడం, దీనికి మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది. అంటే మనకు పని ఎక్కువైపోతుంది అన్నమాట ఇది వేయడం వల్ల. మామూలు చెట్లు అయితే ఇంత దీనికి వేసి వదిలేస్తే చాలు అవే కాస్తాయి. ఇవి అలా చిన్నప్పటి నుంచి దీనికి కట్టుకోవడం, మళ్ళీ పడిపోతే మళ్ళీ వచ్చి కట్టడం అలాగ అవుతుందన్నమాట. మన గాలికి ఇవన్నీ వంగిపోయాయి. ఇది అప్పుడే నాలుగైదు సార్లు కట్టాం మేము. కర్రలు కూడా ఎక్కడి నుంచో తెచ్చి కట్టామన్నమాట. ఇది చూసారా ములగ చెట్టు. ఈ ములగ చెట్టు పర్లేదులేండి, ఎంత వర్షం వచ్చినా ఇవి తట్టుకుంటాయి. సిగిరి కట్ చేస్తున్నాను, కొంచెం బాగా వస్తుంది, పైకి వెళ్ళకుండా సిగిరి కట్ చేస్తాను అనమాట. ఈ వంగ మొక్కలు చూసారా, మొన్నే నెల కూడా అవ్వలేదు ఈ పాతి. ఈ వర్షాలకి చూడండి గుంటల్లో ఎలా ఉండిపోయాయో, వర్షాలకి నీరు నిలబడిపోయింది. మరి ఎలా ఉంటాయో చూడాలి. వాడిపోతున్నట్టు అయిపోతున్నాయి అన్నమాట మొక్కలు. ఇది చూడండి ఆనప్పాదు. ఆనప్పాదు ఇప్పుడు వస్తుంది. ఇది మేలో పెట్టింది, ఇప్పుడప్పుడు చిన్న కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇది కొంచెం ఆనపాదు లేటుగా వచ్చింది, పాదు పెద్దది అవుతుంది కదా, కొంచెం కాయలు లేటుగా వస్తున్నాయి. రౌండ్ కాయలు ఇవి, చిన్న చిన్న కాయలు. విత్తనాలు పట్టుకొచ్చి పెట్టాను కానీ ఏ కాయలో తెలియలేదు. మా మార్కెట్లో తెచ్చి పెట్టామన్నమాట. పాదైతే నేను ఇదేంటంటే ఎక్కువ పాదు కింద పాకేయకుండా నేను కట్ సిగిర్లు కట్ చేసేస్తుంటాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే మనకు అక్కడక్కడే పాకుతుంది, ఆ ఆకు నుంచి మళ్ళీ సిగురు వస్తుంది అనమాట. చూడండి, ఇలా కట్ చేసేయాలి సిగుర్లు. కట్ చేస్తే పాదు పెద్దది అవ్వకుండా ఉంటుంది, అక్కడక్కడే చుట్టుకుంటుంది అనమాట. అది కట్ చేసేసి నేను ఆ సైడ్కి పెట్టేస్తుంటాను మళ్ళీ నా పాదులోనే, అక్కడే చుట్టుకుంటూ ఉంటుంది అది. చూడండి, ఇప్పుడిప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి ఇప్పుడు. ఇలా వచ్చిన సిగిరల్లా లైట్గా చిన్నది కట్ చేసుకోవాలి. ఇగో చూడండి, ఇప్పుడు ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఆనపాదు కదా, కొంచెం లేటుగా వచ్చిందనమాట.
పాదంతా హెల్తీగానే ఉంది, బాగానే వచ్చింది. నెక్స్ట్ మందార చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వర్షానికి అవి ఏమి అవ్వవులండి ఎంత వర్షం వచ్చినా. ఈ మందార చెట్లు నాకు మేలో అయితే మిల్లీ బగ్స్ తెల్ల పురుగు ఉంటుంది కదా, అది పట్టేసి దారుణంగా ఎండిపోయాయి. నేను అప్పుడు ఒక ఫెర్టిలైజర్ ఇచ్చాను కదా, మన అన్నం గంజిలో కొంచెం పసుపు ఉప్పు కలిపేసి స్ప్రే చేశాను అన్నమాట రెండు మూడు సార్లు. అప్పుడు చచ్చిపోయి ఇలా హెల్తీగా ఉన్నాయి. ఇవి చూడండి సీజనల్ ఫ్లవర్స్, ఇవి ఏ సీజన్ అయినా వస్తాయిలండి, బాగా వస్తాయి. వింటర్లో అయితే బాగా ఎక్కువ పూలు వస్తాయి అన్నమాట. మే నెలలో కూడా ఎక్కువ పూలు వస్తాయి. ఇది చూడండి తోటకూర చెట్టు, ఆ కాడలా కనిపించే చెట్టు అంతా దానికి ఒక్కదానికి అంత కూర వచ్చిందనమాట. అది వీడియో మిస్ అయింది కట్ చేసినప్పుడు. ఇలా మన గార్డెన్ అంతా ఈ పెద్ద తోటకూర చెట్లు వచ్చాయి. ఇవేంటంటే మనం పెంట చల్లుతాం కదా, ఆ పెంటలో ఉన్నాయన్నమాట విత్తనాలు, దానివల్ల ఈ పెద్ద తోటకూర వచ్చింది. అందుకనే నేను ఇంకా తోటకూర వెయ్యలేదు, ఈ తోటకూర విత్తనాలే తీసి చల్లేసాను అనమాట. ఇలా మొక్కలు వచ్చాయి చూడండి ఎంత బాగుందో తోటకూర అయితే. ఇది టేస్ట్గానే ఉంది. మామూలు తోటకూర కన్నా మామూలు తోటకూర టేస్ట్ ఉంటుందిలేండి, చిన్న తోటకూర ఇది కొంచెం చప్పదనం ఇస్తుంది. కానీ కర్రీకి అయితే ఇదే ఎక్కువ అవుతుంది దానికన్నా. ఇది ఆకు కొంచెం దలసరి ఉంటుంది, నార్మల్ తోటకూర అయితే కొంచెం పలసగా ఉంటుంది అనమాట. చూసారా ఎంత తోటకూర వచ్చిందో. మన గార్డెన్లో పండిని కొంచెం కోసుకున్నది హ్యాపీగా ఉంటుంది. అన్నీ ఆర్గానిక్గా పెంచినాయి కదా, అందుకని మనకి టేస్ట్ అనిపిస్తుంటుంది కర్రీ కూడాను. చూడండి అన్నీ ఇలా చేసుకుని మా గార్డెన్ అంతా ఇలా వాటర్తో నిండిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Skip చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Bye friends.